పాల వాసనకైనా గాని నల్ల జీవలు ఎర్ర జీవలు కొల్ల పొంటి ఎక్కబట్టే ఓ దేవుడా, మందం కొల్ల పొంటి ఎక్కి ఆడపిల్ల శరీరానికి పడుతున్నాయి. పాల వాసనకైనా గాని సీమలు పడుతున్నాయి. పాలు ఎండిపోయినాక అత్తవారు తండ్రి శరీరం అంతా శివాలు పుట్టబట్టే ఓ దేవుడా.
దాసి ఇక రాయే, ఇక రాయే, ఇక శీమలు దులిపే, శీమలు
ఓ
ఏ ఏందంత ఓ ఏంది అంత పట్టణ వలిగింది పేయంత?
దులిపే, శీమలు శీమలు శీమలు
ఈ పేయంత పట్టణ వలిగింది ఏంది? ఏందమ్మా ఏమో ఏ శివ ఎక్కడ శివ సార్ ఉందా?
శీమలే శీమలు. అరే శీమలేనే ఇక చూడు.
అయ్యో అంత మొత్తం వలిగింది అత్తవారు ఎన్నోనే
పోయి పుట్టుకోకు. అది పెద్ద రోగం కుట్ట రోగం చేసింది.
కావచ్చు.
ఏందే
మరి పెయ్యంత వలిగింది ఏందమ్మా అట్లా?
నేను పాలతోనే స్నానం చేసిందే.
ఓ పాలతోటి కాదు చెల్లె, నీకు అసలు ముట్ట చెప్తలేదు.
ఏంటిది అంతేనా? అయ్యా
ఏమంటానే
నిన్న అమ్మవారికి ఒక్కదాన్ని
అంటే మందందరికి ఇద్దరు ఉంటారే.
ఆగో ఇంకా రచ్చబండ పోయి చూడుపో.
ఒక్కొక్కరికి నలుగురు ఐదుగురు ఉంటారు.
బద్దు జడక బండిలా పంచాయతీలు అయితే చుట్టా
ఓ అలా మొన్న ఒక చూసినా మొన్న వచ్చింది టీవీలా.
అవి ఓని దొంగలు ఓని మనకెందుకు
అయితేనే కానీ ఈ పాలతోని స్నానం చేస్తే నా శరీరం పట్టణ వలిగిపోయింది.
బాబా? ఎంత ఎంత పాలున్నా కానీ ఇంకా పాలతోటి తానం చేస్తారా అన్నవా?
ఏంది ఏంది నీళ్లు కరువైనాయి అంటే నీళ్ళు ఎక్కడ దొరుకుతున్నాయి?
నీళ్ళు కర్మయ్యా? నీళ్ళు ఎక్కడ దొరుకుతాయి అంటే నీళ్ళు కర్మయ్యా?
బావిలో చెట్లకు కుంటలో
చెరువులకు ఒక బాయిలు లేవా, కుంటలు లేవా, బోర్ కడుకో అక్కడ ఎందుకు దొరకాయి?
అయితే అట్లా దొరుకుతాయి నీళ్లు?
దొరుకుతాయి.
అంతేనా? అగో సర మంచిదాని కుండ పట్టుకొని ఎక్కడికన్నా ఈ నీళ్లు పట్టుకొని వచ్చి స్నానం చేస్తా గాని గానాడు కుండ పట్టుకొని ఆడవిల్ల పార్వతీదేవి
పెద్దరికాయలు పాలతోటి ఎత్తి పట్టిన వాళ్ళు
రామ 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 రామ
అమ్మవారు పార్వతి రామ రామ,
ఏయ్
అమ్మవారు పార్వతి పార్వతి ఓదాలమ్మ రామ రామ.
పార్వతీ ఓదాలమ్మ
అమ్మవారు పార్వతీదేవి ఈ యొక్క నన్న కుంట పోయి చెరువు పోయి నీళ్లు పట్టుకొని వస్తానని కుండ పట్టుకున్నది కన్న తల్లి. ఏనాడు చెరువు వేడి పోతే చెరువులో కని ఉల్ల కొట్టు లేకపాయే. ఆడికెళ్ళి పార్వతి రామరా,
ఆడికెళ్ళి పార్వతి రమరావు
అయ్యో చెరువు పేటి కట్టాలమ్మా రామరా.
చెరువేటి కట్టాలమ్మ రమరావు.
చెరువు లోపల చూస్తున్నాయి, బావి లోపల చూస్తుంటే ఏ బావిలో
వల్లైనా గాని తెలుగు పూలోల చెరువులు ఎండిపోయిన, బంతి పూలోల బాయిలు ఎండిపాయే. ఈడ లేకున్నా గాని గంగల ఒడ్డుపోయి గంగ నీళ్లు పట్టుకొని వత్తనాని. భవహరణ శుభశరణ నాగభరణ గౌరీ రమణ. గంగల ఒడ్డుకు వచ్చేటల్ల కల్లా ఊట నీళ్ళు కిందికైనా ఉసుక దెబ్బల మీదికైనా ఆట. అక్కడ కూడా నీళ్లు దొరకలేకపాయ పార్వదేవికి. ఇక్కడ నీళ్లు లేకున్నా మంచు కొండల్ల వేడిపోతా, మంచు కొండల్ల తలవ బట్టలు వారేసి నీళ్లు విందుకొని వత్తనాని. భవహరణ శుభశరణ నాగభరణ గౌరీ రమణ.
గౌరీ రమణ
దికేలేని దిగుల పాలిట దికై నీవే వసితివా.
భవహరణ శుభచరణ నాగభరణ గౌరీ రమణ.
భవహరణ శుభశరణ
నాగభరణ గౌరీ రమణ.
భవహరణ శుభచరణ నాగభరణ గౌరీ రమణ.
గానాడు అమ్మవారు పార్వతమ్మ గంగదేవి దగ్గర పోయి నేను నీళ్ళు ఎట్లా అడగనా అని ఆగో పెద్దరికం కొద్ది నా కన్న తండ్రి దగ్గర పోయి పాలు మాని పాలతోని సన్నిధి దానం చేస్తే నా యొక్క పేద పట్టణాలు అని. ఏవేవో చెల్లె గంగదేవి నువ్వు ఎంత పని చేస్తే నాకు నీళ్ళు దొరకకుండా చేస్తున్నావా అని. అయ్యో భగవంతుడు నాడు రోజు లోపల నా భర్తతోని పండు పంజాలు కట్టుకొని ఆగో వంకాయ కూర పాడుగాను కూర వండుకున్న మంచిగుండు. ఇవాళ నాకు సాటికి సౌతు తెచ్చి ఏది నీళ్ళు కట్టి నాకు లేని పోని యొక్క బాధలు పెట్టబట్టినా అని. ఏడేడు మేడలకెళ్ళి ఏడు మేడలకెళ్ళి కుండలు పట్టుకొని ఆ కన్నతల్లి పార్వతమ్మ ఆడ జన్మే పాడు జన్మగా చూసేటి ఈ యొక్క పాపిష్టి రాజ్యములోన దేశములోన ఆడ జన్మ వెత్తి గోసపడే కంటే బాధపడే కంటే నేను అడవిలో మానాయి పుట్టిందే మేలు పెరిగిందే మేలు.
రాజములోన ఆడ జన్మామెత్తి గోసపడే కంటే బాధపడే కంటే నీ వరదిలో మానాయి పుట్టినదే మేలో పెరిగినదే మేలో.
అయ్యో ఆడ జన్మే పాడు జన్మ కాదు సెటి ఈ యొక్క బాబిచి రాజములోన దేశములోన ఆడ జన్మ మెచ్చి గోసపడే కంటే బాధపడే కంటే నేను అడవిలో ప్రాణాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలు.
ఆడ జన్మే పాడు జన్మగాలుదడి నీ యొక్క పాపికి రజములోన దేశములోన ఆడ జన్మామెత్తి గోసపడే కంటే బాధపడే కంటే నీ వరదిలో మానాయి పుట్టినదే మేలో పెరిగినదే మేలో.
అమ్మవారు పార్వతమ్మ అద్దాన పడి లోపల ఎక్కిన మధ్య వందు ఒకే రెండవడి ఏనాడు వెళ్ళిపోతూ ఉన్నదో.
ఆ
అయ్యో రామ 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 రామ.
రామ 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 రామ.
ఓరే అడవిల్ల పార్వతీ రామ రామ.
ఆడవిల్ల పార్వతి రామ రామ.
అద్వార పడవిలోన రామ రామ.
అర్ధవాన పడిలోన రామ రామ.
కన్న తల్లి పార్వతమ్మ ఎక్కరాని కొండలు ఎక్కిపోతాడు, దిగరాని కొండలు దిగిపోతాడు. ఏ సర్ల చూసినా ఏ బాయిలో చూసినా కానీ యొక్క ఏనాడు సుక్క నీరు లేక బాయిరాని. ఓరే వల్ల వల్ల పార్వతీ రామ రామ.
వల్ల వల్ల పార్వతి రామ రామ.
అయ్యో వల తేరుతున్నదమ్మా రామ రామ.
వల తేరుతున్నదమ్మ రామ రామ.
గోడు గోడు పార్వతీ రామ రామ.
గోడు గోడు పార్వతి రామ రామ.
అయ్యో పార్వతి కోల్వంటే రారా
పార్వతి గోలవట్టే రామ రామ.
నాదా ప్రాణేశ్వర, అలనాడు నేను వంకాయ కూర గురించి నిన్ను మాటలు అన్నందుకు నన్ను ఇన్ని బాధ పెడుతున్నావా, ఇన్ని కష్టాలు పెడుతున్నావా అని
ఆ
ఎక్కడ తిరిగినా గాని నీళ్లు దొరకలేకపాయే. ఆ కన్న తల్లి కలకల కలకల కన్నీరు తీసుకుంటా భర్త ఉన్న వేడి కాట రామారా
తల్లి ఆ భర్త ఉన్న వేదిక
బాధేరా వచ్చినారా నాదరావే నాదా
నాద ప్రాణ నాద.
నాగరావే నాదావో నాగ.
నాదా ఓ నాద ప్రాణేశ్వర,
అయ్యో నాదరావే నాదావో నాద ప్రాణ నాదా.
నాదాని భర్త వేడికి వచ్చింది. వాళ్ళు వందనాలు వేసి కావలి దండాలు వేసి
ఏదో షాయట
పాదాలు పట్టుకుంటానని ఈ పాదాల వేడికచ్చే పార్వతి,
పాదాల వేడికొచ్చే పార్వతి,
పాదాల వేడికచ్చే పార్వతి,
పాదాల వేడికొచ్చే పార్వతి,
నాది తప్పులు చేయించవయ్యా ఓ నాదా,
నీ తప్పులు క్షమించవయ్యా ఓ నాదా,
ఈ తనువు కాపాడవయ్యా ఓ నాదా,
నీ తనువులుగా పాడవయ్యా ప్రాణాదా,
ఈ తనువు కాపాడవయ్యా ఓ నాదా,
నా తనువులుగా పాడవయ్యా ఓ నాదా.
నానా ప్రాణేశ్వర తప్పులు మన్నించు నాదానికి తగిన ఊరికి వచ్చి అమ్మవారు పార్వతమ్మ పల్లెల బొబ్బలు పట్టి లాంటి పట్టి పరమాత్మని కాళ్ళు మొక్కుతున్నారా. ఓ బావ పార్వతమ్మ, ఇప్పటికైనా అప్పటికైనా ఒక్కవారు చెప్పుతున్నా బావ, ఒంటి రత్నం ఇంట్లో పైసలే జరిగి శ్వాసం కాదమ్మా. బాబా రాని మాటల్లో పెట్టరాని బాధలు పెట్టినవే. నీ చెల్ల గంగ దేవుని రాని మాటలను పెట్టరాని బాధ పెట్టవే. పలకన్న బాధ సతి జల్లల చెట్టనా సౌతని మాట వలికినవు. అయ్యో అడవిల్ల పార్వతమ్మ, నారాయణ ప్రాణం పోతుంది రాదా, నా జీవం వెళ్ళిపోతుంది రాదా, ఇక నేను బతకలేని గిద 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 ఉరికి వచ్చి అమ్మవారు పార్వతమ్మ అయ్యో భర్త ప్రాణాలు పట్టుకుంటున్నదో. దేవదేవుడు దేవతకు ఎకలతోడు తిండు చాలుగుండ తల్లు అన్నది గుండెకు వెళ్ళు అంటున్నాయి. ఏ పార్వతమ్మ, ఇది రోజులకు నీ అహంకారం అడిగిందే. ఓ బామ పార్వతమ్మ, నీళ్ళు నీకు కావాలంటే నీ చెల్ల గంగదేవి నీకు షారు నీళ్లు దొరకనియని, నీళ్ళు నీకు దొరకాలంటే ఒక్క మాట చెప్పుతున్న బావ, గోబావ పార్వతమ్మ, నా ఏమిటమ్మ పార్వతి పార్వతి,
ఏమిటమ్మా పార్వతి పార్వతో,
నా ఏమిటమ్మ పార్వతి పార్వతి,
ఏమిటమ్మా పార్వతి పార్వతి,
నాదా
నేను ఒక్క మాట చెప్పుతున్నా బాబా.
ఒక్క మాట చెప్పుతున్నా బాబా,
అయ్యో మాట పడుతుంది పార్వతి,
మాట వరసలు పెట్టే పార్వతి,
అయ్యో మాట పడుతుంది పార్వతి,
మాట వరసలు పెట్టు పార్వతి,
అయ్యో హరవయ్య మాట ఓ బాబా,
అరవై మాట బాబా.
ఓ బాబా పార్వతమ్మ, నీకు నీళ్ళు దొరకాలంటే ఓ బాబా పార్వతమ్మ, నువ్వు ఎరకలు సారివేషం కట్టాలి. అయ్యో నీ కొడుకు గణపతి 3 నెలల పిల్లగా వేసుకొని మీ చెల్ల గంగదేవి అడిగి పోవాలి. అవి నా కొడుకు ఎత్తనమ్మా, నాకు నీళ్ళు ఇవ్వాలి కనుక నీకు చెల్లె గంగదేవి వేడుకుంటే గప్పుడు నీకు నీళ్ళు దొరుకుతాయి అని పరమాత్మలో కాలశంకరుడు అమ్మవారు పార్వతమ్మతోటి మాట పలుకుతున్నాడు. పిల్లలు ఒకళ్ళు సార్ చెప్పాలి. వచ్చింది.